ఈ వీడియో చూసే వాళ్ళకి ఒక విజ్ఞప్తి, యూట్యూబర్స్కి యూట్యూబ్ వాళ్ళు ఒక కొత్త ఆప్షన్ తీసుకొచ్చారు. అది ఏంది అంటే, మీరు ఈ వీడియోని లైక్ చేసిన వెంటనే హైప్ అని ఇలా మీకు కనబడుతుంది. ఈ హైప్ని క్లిక్ చేసిన వెంటనే కింద ఇలా పాయింట్స్ కనబడతాయి. మీరు ఈ పాయింట్స్ని క్లిక్ చేస్తే ఈ వీడియోకి బూస్ట్ వస్తుంది. అంటే వ్యూస్ పెంచుకోవడానికి యూట్యూబ్ వాళ్ళు స్మాల్ క్రియేటర్స్కి బోనస్ రూపంలో ఇలా కొత్త రకం ఆప్షన్ తీసుకొచ్చారు. కాబట్టి నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంది అంటే, మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేసి హైప్ని క్లిక్ చేసి పాయింట్స్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో చెప్పే ముందు నా మనసుకు నచ్చిన కొన్ని మాటలు. నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మనుషులు ఎలా ఉంటారో, నీ దగ్గర డబ్బులు లేకుంటే అదే మనుషులు నీ వద్ద ఎలా ఉంటారో, ఇంకా చెప్పాలంటే డబ్బులు, బంధాలు, బంధుత్వాలు ఇవన్నిటికన్నా నీకు అలాగే నీ మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఇది విను. ఎవరో మహానుభావుడు చెప్పిన మాటలు నా చెవిలో ఇప్పటికీ వినిపిస్తున్నాయి. మనం ఎంత చేసినా కూటికే, అలాగే ఎన్నాళ్ళు బతికినా కాటికే అన్న ఈ ఒక్క లైన్ ఎన్ని సంవత్సరాల కింద చదివానో నాకైతే తెలియదు. కానీ ఉన్నన్ని రోజులు నా మనసుకు నచ్చిన పనులు చేసుకుంటూ ఏదో ఒకరోజు ఈ శ్వాస వదిలేసి ఆ శివుని దర్శించుకోవడానికి వెళ్లాల్సిందే. మన హైందవ జీవన విధానం ప్రకారం మనకి ముక్కోటి దేవతలు. ఈ ముక్కోటి దేవతలలో శివలింగంపై కొన్ని నీళ్లు పోస్తే పులకరించిపోయి పలికే శివుడు అంటే నాకు ఇష్టం. శంభో అంటే చాలు రాటుదేలిన రాక్షసులకు సైతం ప్రత్యక్షమై వరాలు ఇచ్చిన మహాదేవుడు ఆ పరమశివుడు. నీ దగ్గర డబ్బులు ఉంటే నీ చుట్టూ నీ బంధువులు, నీ స్నేహితులు, నీ బంధుత్వాలు నీ చుట్టూ చేరి నీ భజన చేస్తారు. నీ భజనే కాదు, నిన్ను ఆకాశానికి ఎత్తే వాళ్ళు ఉంటారు. నీ దగ్గర అవన్నీ పోయిన రోజు ఈ బంధువులు, బంధుత్వాలు అలాగే నీ భజన చేసే వాళ్ళు ఎవరూ ఉండరు. కనీసం నువ్వు చస్తే కూడా నిన్ను చూడడానికి కూడా రారు. కాబట్టి నీ దగ్గర ఉన్న డబ్బును చూసి వచ్చే వాళ్ళు కాకుండా నీ దగ్గర ఏమీ లేనప్పుడు వచ్చే వాళ్ళే నీ ఆత్మీయులు. కాబట్టి నేను చస్తే నన్ను చూడడానికి కూడా ఎవరు వచ్చినా రాకున్నా నాతో నా శివుడు నా కాటిలో కూడా నాకు తోడుగా ఉంటాడు. శివుడు అంటే నాకు ఇష్టం, ఎందుకంటే కాశీలో ఉంటాడని కాదు, కాటిలో కూడా నాకు తోడుగా ఉంటాడని. శివుణ్ణి తలుచుకోగానే జీవితంలో ఎవరు వినని ఒక నాలుగు లైన్లు నాకు గుర్తుకు వచ్చింది. అది ఏంది అంటే, మనం చచ్చినామనుకో కొన్ని గంటల్లో మనల్ని నలుగురు తీసుకెళ్లి తగలబెడతారో లేక తవ్వి పాతి పెడతారో ఏదో ఒకటి చేస్తారు. కానీ అదే మన మనసు చచ్చిందనుకో ఏండ్ల తరబడి మనమే ముసుగు తిరగాలి. ప్రాణం లేని జ్ఞాపకాలను తగలబెట్టలేక, తవ్వి పాతి పెట్టలేక కాటికాపరి బతుకు బతకాలి. ఇప్పుడు మనం పదకొండవ శతాబ్దంలో స్థాపించిన శివాలయాన్ని చూడడానికి పోతున్నాం. ఈ శివాలయం హైదరాబాద్ నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం హైదరాబాద్ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరం పోయినాక నాకు ఈ సుందరమైన ప్రదేశం కనబడింది. లెఫ్ట్ సైడ్ మరియు రైట్ సైడ్లో పచ్చని చెట్లతో, పచ్చని పంట పొలాలతో కలకలలాడుతుంది ఈ ప్రాంతం అంతా. ఇలా పచ్చని పొలాల మధ్య నుంచి వెళ్తే నాకు చెప్పలేని అనుభూతిని ఇచ్చింది ఈ ప్రాంతం. అందుకే నేను ఈ ప్రాంతాన్ని రికార్డ్ చేసి నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనిపించింది. నేను పుట్టింది పెరిగింది అంతా హైదరాబాద్లోనే కాబట్టి ఇలాంటి పచ్చని పొలాల మధ్య నుంచి బైక్ మీద ప్రయాణం చేస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది. పల్లెటూరులో ఉండే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఈ పచ్చని చెట్లు పొలాల మధ్య ఉంటూ జీవనాన్ని కొనసాగిస్తారు. కాబట్టి పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఈ అనుభూతి ఉంటుందో లేదో కానీ నాకు మాత్రం ఈ పచ్చని చెట్ల మధ్య పొలాల మధ్య నుంచి ప్రయాణం చేస్తుంటే నా భూతో నా భవిష్యత్తు అనిపించింది నాకు. ఎందుకంటే ఎప్పుడు హైదరాబాద్లో ఉంటూ ఆ ట్రాఫిక్ మధ్య ఉండే నాకు ఈ పొలాల మధ్యకు అలాగే చుట్టూ ఉండే ఈ చెట్లను చూస్తే నాకు అప్పుడప్పుడు ఇలాంటి ప్రాంతంలో గడపాలనిపిస్తుంది. కాబట్టి నేను శివాలయాన్ని దర్శనం చేసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో ఒక రెండు గంటలు పడుకున్నా. మనం ఎంత సంపాదించిన డబ్బుతో అవసరాలను మాత్రమే తీర్చుకోగలం. కానీ మనసుకు నచ్చిన పనులు చేసినా అలాగే మనసుకు నచ్చిన ప్రదేశాలను చూసినా అది ఎంత సంతోషాన్ని ఇస్తుంది అంటే ఒక సంవత్సరం బ్రతికేటోడు రెండు సంవత్సరాలు బ్రతుకుతాడు. అలాంటి సంతోషాన్ని మన దగ్గర ఎన్ని డబ్బులున్నా వాటిని కొంటామా? నెవ్వర్, కొనలేం. కాబట్టి ఎవరికి నచ్చినా నచ్చకున్నా మన మనసుకు నచ్చే పనులు చేసుకుంటూ ముందుకు సాగిపోవడమే. ఇప్పుడు నేను కూడా అలాంటి పనినే ఎంచుకున్నా. ఎవరికి నచ్చినా నచ్చకున్నా అంటే ఎదుటి వారికి అలాగే మన చుట్టూ ఉన్న వారిని బాధ పెట్టకుండా హాని కలిగించకుండా బ్రతుకుతూ మన పనులు మనం చేసుకుంటూ ముందుకు సాగిపోవడమే. నేను ఈ చుట్టూ చెట్లు పొలాల మధ్య నుంచి చేసిన మూడు నుంచి నాలుగు నిమిషాల ప్రయాణం నాకు ఎంతగానో హాయిని గొల్పింది. మనం శివాలయానికి చేరుకోవాలంటే ఈ పల్లెటూరు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు మనం చూసే శివాలయం కొన్ని వేల సంవత్సరాల కింద ప్రతిష్ఠించడం జరిగింది. నేను శివాలయంతో పాటు ఈ పచ్చని చెట్లను పచ్చని పొలాలను ఆ వీడియోలో పెడదాం అనుకున్నా. కాకపోతే అలా చేస్తే వీడియో లెంత్ పెద్దగా అవుతుందని ఫస్ట్ ఈ పచ్చని చెట్లను పొలాలను చూపించాలనే ఉద్దేశంతో సపరేట్గా వీడియో చేశాను.